రాగలిగితే ఢిల్లీ లాంటి మోడల్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తా అని చెప్పారు. ఢిల్లీ లాంటి వైద్య సౌకర్యాన్ని దేశవ్యాప్తంగా అందిస్తా అని చెప్పారు. ఇదే కాంగ్రెస్ అరవై నుంచి డెబ్బై సంవత్సరాలుగా పాలించిన మీరు ఈరోజు ఈ దేశానికి ఏం చేశారు? గత పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలుగా పాలిస్తున్న బీజేపీ ఈ దేశానికి మీరు ఏం చేశారు? ఆమ్ ఆద్మీ పార్టీ లాంటి పార్టీ వస్తే మీ పప్పులు ఉడకవనే ఒక దృఢ సంకల్పంతో, దృఢ నిశ్చయంతో మీరు కాంగ్రెస్, బీజేపీ, ఈసీ కలిసి ఈరోజు ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ గారిని మీరు ఓడించడానికి ప్రయత్నం చేశారు. కానీ ప్రజలకు అన్నీ తెలుసు. ఈరోజు ఎక్కడైతే ఓడించడానికి ప్రయత్నించారో అక్కడి నుండే అరవింద్ కేజ్రీవాల్ గారు దేశ సమస్యలపైన పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పారు. మీరు ఎక్కడ ఢిల్లీలో ఢిల్లీలోనే ఓడించి అక్కడే ఉంచుదాం అనుకున్న అరవింద్ కేజ్రీవాల్ గారు ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజల కోసం ముందుకొస్తాను, ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేస్తానని ముందుకొచ్చి పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్, బీజేపీ, ఈసీ మీరు ఎన్ని కుటిల ప్రయత్నాలు చేసినా ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీపై ఆమ్ ఆద్మీ పార్టీ వైపు చూస్తున్నారనేది నిజం. మిమ్మల్ని నమ్మే పరిస్థితుల్లో ఎవరు లేరు. మీరు పార్లమెంటు బయట, పార్లమెంటు లోపల వేరువేరు రకాలుగా ఉంటున్నారని ఈరోజు ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు మల్లికార్జున ఖార్గే, రాహుల్ గాంధీ మీరు కలిసే అరవింద్ కేజ్రీవాల్ గారిని ఓడించారనేది మీ యొక్క నాయకుడే చెప్పారు. ఇది ఆమ్ ఆద్మీ పార్టీ వేస్తున్న ఆరోపణ కాదు. కాబట్టి ఇప్పటికైనా దేశ ప్రజలందరూ కూడా ఇటువంటి దొంగ పార్టీలను మనం నమ్మొద్దు. మన కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, యువత, మహిళలు, చిన్నపిల్లలు, ఈ దేశంలో ఒకవైపు యువత, ఒకవైపు రైతులు, అంటే దేశ ప్రజలకు ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఆ ప్రభుత్వం దేశ ప్రజల ప్రయోజనాల కోసం, దేశ ప్రజల ఉన్నతి కోసం, ఔన్నత్యం కోసం పాటుపడాలని, కానీ సొంత లాభం కోసం హెరాల్డ్ లాంటి కేసులలో ఇరికి మీరు ఈరోజు బీజేపీకి తొత్తులుగా, బీటీమ్గా మారిపోయారు కాంగ్రెస్ పార్టీ. కాబట్టే అరవింద్ కేజ్రీవాల్ లాంటి నాయకుడు వస్తే మిమ్మల్ని జైల్లో పెట్టిస్తాడు. అరవింద్ కేజ్రీవాల్ గారి నాయకుడు వస్తే మీ లెక్కలు బొక్కలని బయటపడతాయి. కాబట్టే ఈరోజు మా మనీష్ సిసోడియా గారిని, అరవింద్ కేజ్రీవాల్ గారిని ఢిల్లీలో పార్టీని ఉండొద్దనే ఒక కక్షతో ఈసీతో కలిసి మీరు నాటకాలు ఆడిందని బయటపడ్డది. మోడీ గారు, రాహుల్ గాంధీ గారు, ఇంకెన్ని రోజులు కూడా మీరు ఈ పార్టీలల్లా ఉండలేరు. ఎందుకోసమంటే రానున్నది ఆమ్ ఆద్మీ పార్టీ అరవింద్ కేజ్రీవాల్ గారి నాయకత్వంలో ఈ దేశ భవిష్యత్తు మార్చడానికి మేమందరం కలిసి ముందుకొస్తున్నామని ప్రజలందరికీ తెలియజేస్తున్నాం.